Axiom four జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.
యాక్సియం ఫోర్ జర్నీకి పదే పదే వాయిదాలు. ఇప్పటికే ఆరుసార్లు వాయిదా.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడటంతో అసలు ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుందనే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. జూన్ ఇరవై రెండున అంటే ఆదివారం జరగాల్సిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ఆరోసారి కూడా వాయిదా పడటంతో భారత శాస్త్రవేత్తల్లో ఒకింత నిరాశ వ్యక్తమవుతోంది. యాక్సియం ఫోర్ ప్రయోగం వాయిదా పడిందని నాసా ఓ ప్రకటనలో పేర్కొంది. శుభాంశు శుక్లా అమెరికాకు చెందిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి అంతరిక్ష యాత్రకు వెళ్లనున్నారు. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా ఈ మిషన్ చేపట్టాయి. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళుతోంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే ఇరవై తొమ్మిదిన జరగాల్సి ఉండగా పలు కారణాలతో ఇప్పటికే ఆరుసార్లు వాయిదా పడింది. మే ఇరవై తొమ్మిదినే నింగిలోకి దూసుకుపోవాల్సిన ఈ మిషన్ క్రూ డ్రాగన్ మాడ్యూల్లో ఎలక్ట్రికల్ హోర్నెస్ గమనించారు. దీంతో అది కాస్త జూన్ ఎనిమిదికి వాయిదా వేశారు. అయితే ప్రీ లాంచ్ టెస్ట్లో జూన్ ఎనిమిదిన ఇంజన్ యాక్యులేటర్ నుంచి ఆక్సిజన్ లీక్ అవుతున్నట్లు గుర్తించడంతో ఓసారి వాయిదా పడింది. ఆ తరువాత ఆ ఫాల్ట్ని సరిచేసిన తరువాత జూన్ పదకొండుకి షెడ్యూల్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ పన్నెండుకి జర్నీని షెడ్యూల్ చేశారు. అయితే ఆ తరువాత కూడా లీకులు కంటిన్యూ కావడంతో దాన్ని జూన్ ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇప్పుడు అది కూడా రద్దయింది. యాక్సియం ఫోర్ భూమి నుంచి బయలుదేరిన ఇరవై ఎనిమిది గంటల తరువాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుంది. శుభాంశు బృందం అక్కడే పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహిస్తారు. అయితే అది కాస్త ఎప్పటికప్పుడు వాయిదా పడుతుండటంతో భారత్లో ఈ కార్యక్రమంపై ఆసక్తి పెంచుకున్నవారు నిరాశకి లోనవుతున్నారు.
శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర మరోసారి వాయిదా పడింది. దీంతో అంతరిక్షంలో మరోసారి భారత పతాకం రెపరెపలాడే క్షణం కోసం ఎదురుచూపులు మరికొన్ని రోజులు తప్పేలా లేదు. మే ఇరవై తొమ్మిది నుంచి ఇప్పటికీ ఆరు సార్లు వాయిదా పడిన యాక్సియం ఫోర్ జర్నీ మరో డేట్ తొందరలోనే ప్రకటిస్తామంటూ నాసా చెప్పింది. తాజా పరిణామంతో యాక్సియం ఫోర్ మిషన్ జర్నీ కోసం ఎదురు చూసిన వారికి నిరాశే మిగిలింది.